Audio Jungle.
చిరునామాగా ఈ telangana ఉంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కానీ నాలుగు సంవత్సరాలు ఓసారి బాధేస్తుంది, ఏమీ జరగలేదు, అభివృద్ధి జరగలేదు, అప్పులు పెరిగాయి, చాలా దారుణంగా తయారైంది. సమయం తక్కువ ఉంది కాబట్టి నేను మాట్లాడడం లేదు. అదే సమయం మళ్ళీ ఇంకొక మీటింగ్లో మాట్లాడతా. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా గట్టిగా చెప్పాలి, prajakutami ఐక్యత. హైదరాబాద్లో ఉండేవాడికి వినపడాలి. బీజేపీకి ఓట్లు లేవు కానీ హెలికాప్టర్లు ఉన్నాయి, ఇక్కడ కూడా తిరుగుతున్నారు, డబ్బుల సంచులతో వచ్చారు, వాళ్ళకు కూడా వినపడాలి. ప్రజాస్వామ్య కూటమి ఐక్యత, ప్రజాస్వామ్య కూటమి ఐక్యత. తమ్ముళ్ళు, నేను జై telangana అంటే జై జై telangana, జై telangana, జై telangana, జై telangana. నేను అడుగుతున్నా మళ్ళీ మిమ్మల్ని అందరినీ, అందరూ prajakutami అభ్యర్థులు గెలిపిస్తారా? నమ్మకమేనా? గెలిపిస్తామంటే రెండు చేతులు ఎత్తండి. ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా దీంట్లో టీఆర్ఎస్ పంపించిన మనుషులు కానీ బీజేపీ పంపించిన మనుషులు ఉన్నారా? లేరు. గట్టిగా రాష్ట్రం మొత్తం Telangana లో అన్ని జిల్లాల్లో మారుమోగేట్టుగా గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి. ఎన్డీఏకి వ్యతిరేకంగా ఫ్రంట్ ఏర్పాటు చేయడం అవసరమా లేదా దేశ స్థాయిలో? అందుకని నేను కానీ రాహుల్ గాంధీ గారు కానీ తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ కలిసి అన్ని పార్టీలతో పదో తారీఖు ఒక సమావేశం కూడా పెట్టుకున్నాం. ఇది ఎన్డీఏకు వ్యతిరేకంగా ఫ్రంట్. నేను అడుగుతున్నా కేసీఆర్ని మీరెక్కడుంటారని, ఎంఐఎంను అడుగుతున్నా మీరెక్కడుంటారని. బీజేపీతో ఉంటారా, నరేంద్ర మోడీతో ఉంటారా, లేకపోతే ఇటు వస్తారా ఎటు పోతారని అడుగుతున్నా. ఏం తమ్ముడు, అవునా కాదా? ఎవరైనా కేసీఆర్ కోటేస్తే, ఎంఐఎం కోటేస్తే పరోక్షంగా నరేంద్ర మోడీకి ఓటేసినట్టే. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.
అందుకని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఒక సోల్జర్గా తయారు కావాలి, ఒక సైనికుడిగా తయారు కావాలి. ఐదు రోజులే ఉంది. తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీ, అదే మరి జనసేన, telangana జనసేన, ఇంకో పక్క సిపిఐ, అందరూ కార్యకర్తలు కలవాలి. ఇది మీ బాధ్యత, ఎవరు చెప్పక్కర్లేదు. అందరూ కలిసి ఒకే త్రాటిపైన వచ్చి గెలిపించుకుంటామని, అన్ని పార్టీలకు అందరూ పనిచేసి అందరినీ గెలిపించుకుంటామని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.